హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు పాడుతున్న పాట వచ్చేసి మరిగమ్మ పాట. పచ్చాది సీరందున మరియమ్మ, పచ్చాది రైకందున మరియమ్మ, పచ్చాది సీరందున మరియమ్మ, పచ్చాది రైకందున మరియమ్మ, ఉలవల వంపున వరటాకు సందున, చిలకపు రైకెన శామంతి మొగ్గన, నిండైన జలధిలోన మరియమ్మ, నీ దండాలుడి వాడేనా మరియమ్మ, నిండైన జలధిలోన మరియమ్మ, నీ దండాలుడి వాడేనా మరియమ్మ, ఎర్రాది సీరందున మరియమ్మ, ఎర్రాది రైకందున మరియమ్మ, ఒలవల వంపున వరటాకు సందున, చిలకపు రైకెన శామంతి మొగ్గన, నిండైన జలధిలోన మరియమ్మ, నీ దండాలుడి వాడేనా మరియమ్మ, తెల్లాది చీరందున మరియమ్మ, తెల్లాది రైకందున మరియమ్మ, ఉలవల వంపున వరటాకు సందున, చిలకపు రైకెన శామంతి మొగ్గన, నిండైన జలధిలోన మరియమ్మ, నీ దండాలుడి వాడేనా మరియమ్మ. ఈ పాట కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూడండి, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా నేను ఇంకా పాడగలను.